విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శుక్రుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉత్తర రాత్రి రోజున శుక్రుడు కన్యా రాశి నీచ రాశిని వదిలేసి స్వరాశి మూల త్రికోణ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే భౌతిక జీవితం లోపల మీకు ఏదైతే అందంగా కనిపిస్తుందో, దాని వెనకాల ఏదైతే ఆనందం మీ ఒంట్లో ఉందో, ఏదైతే ఆనందాన్ని మీరు ఫీలింగ్ అవుతున్నారో అదంతా కారకత్వం శుక్రుడి నుంచి వస్తుంది. ఒక వ్యక్తి అందంగా లేకపోయినా ఆ వ్యక్తిని అందంగా చూపించే కళ ఏదైతే ఉందో అది శుక్రుడు దగ్గర ఉంది. మేకప్ ఆర్టిస్ట్ ఏవైతే వస్త్రాలు కావచ్చు, ఆభూషణలు ఏవైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ ప్రపంచం లోపల మీకు ఏదైతే అందంగా కనబడుతుందో, ఏదైతే చాలా సౌందర్యంగా కనబడుతుందో అది శుక్రుని ప్రధానత్వం. అది అది శుక్రుని ప్రధానత్వం. ప్రత్యేకంగా శుక్రునికి స్త్రీకి చాలా ఎక్కువగా సంబంధం ఉంటుంటది. మీరు నేను లాస్ట్ కూడా చెప్పడం జరిగింది, శుక్రుడు కన్యరాశిలో వెళ్ళిన తర్వాత చాలా మంది మహిళలకి అంత అనుకూలంగా ఉండదు, చాలా మంది ఆడవాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. అది మనం చూడడం జరిగింది. కానీ అలా జరగకూడదు. ఒక విషయం తెలుసుకోండి, జరగాల్సింది జరిగింది, కానీ దాని వెనకాల కారణం గ్రహాలను ఒక నిమిత్తం మనం చెప్పడం జరిగింది తప్ప అది ఏదో కక్షతో పాటు చెప్పడం అస్సలు ఉద్దేశం కాదు. అంటే అందరూ బాగుండాలి. ప్రత్యేకంగా ఏంటంటే ఈ భారత భూమి కావచ్చు, ఎక్కడైనా కానివ్వండి, స్త్రీలు కనుక బాగున్నట్లయితే, స్త్రీలు కనుక కాస్త పద్ధతిలో ఉన్నట్లయితే మగవాళ్ళు కావచ్చు, మిగతా అందరు కావచ్చు, కొన్ని విషయాల్లో పద్ధతిగా ఉంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కాలం మారింది. ఒకప్పుడు ఒక సమయం ఉన్నప్పుడు మగవాళ్ళ రాజ్యం ఉండే, ఇప్పుడు ఆడవాళ్ళ రాజ్యం రావడం వల్ల కొంతమంది కొందరు వల్ల కొన్ని ప్రమాదాలు, కొన్ని సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. చాలా మంది అలాగే జరిగింది. కానీ ఇప్పుడు అది మన సబ్జెక్ట్ కాదు. సబ్జెక్ట్ ఏంటంటే శుక్రుడు తులారాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఈ రోజు ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు తులారాశి అంటే మూల త్రికోణ రాశి. శుక్రుడు స్వరాశిలో వెళ్ళడం వల్ల శుక్రునికి సంబంధించిన ఏవైనా బిజినెస్లు కావచ్చు, శుక్రునికి సంబంధించిన ఏవైనా వ్యాపారం కావచ్చు, ఏవైనా ప్రొఫెషనల్ కావచ్చు, వాళ్ళందరికీ బాగుండబోతుంది. వాళ్ళందరికీ బాగుండబోతుంది. నేను ఇక్కడ బాగుండడం ప్రత్యేకంగా ముఖ్యమైన కారణం ఏంటంటే శని నుంచి త్రికోణ సంబంధంలో ఉండబోతున్నాడు శుక్రుడు. శని నుంచి శుక్రుడు త్రికోణ సంబంధంలో ఉండడం వల్ల ఎవరైతే శుక్రునికి సంబంధించిన బిజినెస్ ఉందో వాళ్ళకి బాగుండబోతుంది. ప్రొఫెషనల్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా బాగుండబోతుంది. ఇప్పుడు శుక్రునికి సంబంధించిన బిజినెస్ ప్రొఫెషనల్ అంటే అందరికీ తెలిసింది సినిమా రంగం ఏదైతే ఉందో ఇది రాబోయే రోజుల్లో మంచి స్థాయికి అయితే వెళ్ళి తీరుద్ది. ఈ ప్రభావం కనుక చూసుకున్నైతే ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు ఉండబోతుంది. అని శుక్రుడు ఏ రాశి వారికి, కొన్ని రాశి వారికి నెగటివ్ కూడా ఫలితాలు ఇస్తాడు, మరి కొన్ని రాశి వారికి పాజిటివ్గా ఉంటాడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే శుక్రుడు ఎంత అంటే బెనిఫిక్ ప్లానెట్ అంటే శుభగ్రహం కాబట్టి శుక్రుడు అందరికీ బాగానే ఇస్తాడు. కానీ రాశి లగ్న అనుసారంగా దాని ప్రభావం మారుతూ ఉంటుంటది. కానీ ప్రత్యేకంగా క్లుప్తంగా మేము మీకు చెప్పడానికి ప్రయత్నించుదాం. మేషరాశి వారికి శుక్రుడు సప్తమ స్థానంలో రాబోతున్నాడు. దాంపత్య జీవితం లోపల ఒక బాధ్యత మీకు పెరగబోతుంది. కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరగబోతున్నాయి. ఆ బాధ్యతల నుంచి మీరు చాలా ఈజీగా చాలా చక్కగా నెరవేర్చగలుగుతారు. వృషభ రాశి వారికి ఏంటంటే వృషభ రాశి వారికి బాగానే ఉండబోతుంది. ఇది రాశి నుంచి షష్ఠ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రాల్లో ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆకస్మికంగా ధన ప్రాప్తి కావచ్చు. ఇది రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి జరిగి తీరుద్ది. అని వృషభ రాశి వారికి కాస్త హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మిథున రాశి వారికి రాశి నుంచి పంచమ స్థానంలో ఈ గోచరం జరగడం వల్ల ప్రేమ జీవితంలో ఉన్నవారు మిథున రాశి వారు చాలా బాగా ఉండబోతుంది. మరియు విద్యార్థులకి ఈ సమయం కాస్త ట్రాక్ మారే అవకాశం కూడా ఉండబోతుంది. కర్కాటక రాశి వారికి ఈ గోచరం చాలా బాగుండబోతుంది. ఏదైనా వస్తువు కొనాలి, భౌతిక జీవితం లోపల కాస్త ట్రావెలింగ్ అనుకూలమైన పరిణామాలు భౌతిక జీవితం లోపల ఇక్కడ కర్కాటక రాశి వారు అనుభవించబోతున్నారు. మరియు సింహరాశి వారి కనుక చూసుకున్నట్లయితే తృతీయ స్థానం లోపల జరగబోతుంది. పబ్లిసిటీ, గుర్తింపు, పేరు, పదవి, ప్రతిష్ట లోపల గౌరవం సింహరాశి వారికి రాబోయే రోజుల్లో పెరగబోతుంది. స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి, బాగుండి తీరుద్ది. అలాగే కన్యా రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ గోచరం ప్రత్యేకంగా ఆర్థిక క్షేత్రం నుంచి కుటుంబ పరంగా మంత్ ఎండింగ్ తర్వాత అంటే అక్టోబర్ సెకండ్ వీక్ లేకపోతే ఫస్ట్ వీక్ లోపల ఒక శుభ సమాచారం అయితే కన్యా రాశి వారు విని తీరుతారు. తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. రాశాధిపతి రాశి స్థానంలో ఉండడం వల్ల వ్యక్తిత్వంలో ఒక రకమైన బాధ్యత, వ్యక్తిత్వం లోపల ఒక రకమైన కాస్త గుర్తింపు అయితే పెరగబోతుంది తులారాశి వారికి. కానీ తులారాశి వారికి ఏంటంటే గతంలో ఏవైతే మిస్టేక్స్ చేశారో ఆ మిస్టేక్స్ మళ్ళీ చేయకండి. వృశ్చిక రాశి వారికి గోచరం ద్వాదశ స్థానంలో ఉండడ ఉండబోతుంది. కాస్త ట్రావెలింగ్ ఎక్కువ జరగబోతుంది. కాస్త దాంతోపాటు హెల్త్ కూడా కాస్త పాడే అవకాశం ఉండబోతుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ కాస్త చూసుకోవడానికి ప్రయత్నించండి. ధనుసు రాశి వారికి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. మీరు ఏవైతే అప్పులు చేశారో, ఏ ఏ అప్పు కోసం అయితే మీరు తీర్చడానికి నిరంతరంగా ప్రయత్నిస్తున్నారో ఆ అప్పులు తీర్చడానికి ఆకస్మికంగా ధనప్రాప్తి యోగం రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారికి ఉండబోతుంది. మకర రాశి వారికి ఈ గోచరం దశమ స్థానంలో జరగడం వల్ల బాగానే చెప్పుకోవచ్చు. కానీ ఒక రకంగా ఏంటంటే దశమ స్థానంలో శుక్రుడు ఉంటే ప్రత్యేకంగా ఏంటంటే కాస్త భవ్య దివ్యంగా అన్ని కనబడుతుంటాయి. అంటే ఒక వ్యక్తికి ఏం లేకపోయినా ఒక ఆసక్తి పెరిగి ఆ వ్యక్తి ఆ పని లోపల మునగడం. ఇక్కడ సినీ కళాకారులు ఎవరైనా మకర రాశి ఉన్నట్లయితే వాళ్ళ కాస్త ఆలోచన, అదే రకంగా కొన్ని విషయాల లోపల సినిమా లోపల కొత్త కొత్త అవకాశాలు దక్కుతుంటాయి. అని ఎవరైతే శుక్రునికి సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది, పని పెరగబోతుంది. కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల, అదృష్టం తోడు ఉండడం వల్ల కుంభరాశి వారికి కొన్ని విషయాల లోపల అనుకూలంగానే చెప్పుకోవచ్చు. కొన్ని ప్రయత్నాలు ఏవైతే మీరు చేస్తున్నారో అందులోపల సఫలీకృతమయ్యే అవకాశం ఉండబోతుంది. కానీ ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. మీన రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ప్రత్యేకంగా మీరు ఎలాంటి పని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో, ఏ విధంగా ఆ పని మీద షెడ్యూల్ ఉంటుందో అది మొత్తం ప్లానింగ్ చేసుకొని ముందుకెళ్ళండి, బాగుండి తీరుద్ది. శుక్రుడు ఏ రాశి వారికి నెగటివ్ ఎక్కువ ఇవ్వడు, కానీ శుక్రుడు పాజిటివ్ ఉండడం వల్ల అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరిగే అవకాశం ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని రాశుల వారికి నెగటివ్ ఎందుకు ఉంటుందంటే జాతకం లోపల దశ అంతర్దశ కనుక సరిగ్గా లేకపోయినట్లయితే శుక్రుడు కూడా కాస్త విచిత్రమైన ఫలితాలు కూడా ఇస్తుంటాడు. శ్రీమాత్రే నమః.